ఇందుకు మాకు సహాయ సహకారాలు విఆర్ఎం మీడియా వారు కూడా అందించారు. వారికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
Welcome to V R M media. Khammam పట్టణంలో గల ప్రశాంతి నగర్ శ్రీకృష్ణుడి గుడి రోడ్లో ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వారు ఈ యొక్క వినాయక ప్రతిమను ఇక్కడ ప్రతిష్ఠించారు. చూస్తున్నాం.
om namo ganeshaya నమః. గణపతి నవరాత్రుల పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో ఇది మూడో సంవత్సరం మూడో సంవత్సరాన్ని పురస్కరించుకొని నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ నవరాత్రి కార్యక్రమంలో ఈ రోజున అత్యంత వైభవపేతంగా నూట ఎనిమిది రకములైనటువంటి ద్రవ్యాలతోని స్వామివారి యొక్క పూజా కార్యక్రమం అనంతరము నివేదన కార్యక్రమం జరుగుతుంది. ఈ నివేదన కార్యక్రమంలో కమిటీ వారి సహాయ సహకారాలతోని మరియు భక్తులందరి సహాయ సహకారాలతోని కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ఈ నవరాత్రులు పురస్కరించుకొని స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు మరియు గణపతి పూజ, గౌరీ పూజ, మండపారాధన కార్యక్రమం జరుగుతుంది. అనంతరము రోజువారీగా సాయంకాలం కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరియు స్వామివారి దగ్గర ఈ నూట ఎనిమిది రకాల పూ ప్రసాదాలతో సహా స్వామివారి యొక్క లక్ష్మీ పూజా కార్యక్రమం, కుంకుమ పూజా కార్యక్రమం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమాలు ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవపేతంగా జరుగుతున్నాయి. జై శ్రీరామ్.
నా పేరు సరిత అండి. ఈ Prashanti Nagar Prashanti Nagar road number two Krishnagudi Nagar రోడ్లో గణేష్ ఉత్సవాలలో భాగంగా ఇది మూడవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ వార్షికోత్సవాల్లో ఈరోజు బుధవారం రోజు నూట ఎనిమిది ప్రసాదాల వితరణ జరిగింది. మహానైవేద్యం సమర్పించాము స్వామివారికి. అన్నదానం కార్యక్రమం కూడా వచ్చినటువంటి లక్ష రూపాయల చెక్కును కూడా కలెక్టర్ గారికి నిధికి ఇవ్వడం జరిగింది వరద బాధితుల కోసం. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ ఉంటారు ఉత్సవ కమిటీ వాళ్ళు. శుక్రవారం రోజు కూడా కుంకుమ పూజ జరుగుతుంది. రేపు గురువారం రోజు దీపోత్సవం కార్యక్రమం కూడా చేసుకోబోతున్నాము.
హలో అండి, నేను మధురమణి. ఈ ప్రశాంతి నగర్లో నివాసం ఉంటాం మేము. ఈ ప్రశాంతి నగర్ కాలనీ వాసులం అందరము కలిసి గత మూడు సంవత్సరాల నుండి అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఈ గణపతి ఉత్సవాలను నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా మొన్న ఏడో తారీఖున మనం ఇక్కడ గణపతి పూజని ప్రారంభించుకోవడం జరిగింది. మొదటి రోజు గణపతి పూజను చేసుకున్నాము. అలాగే సోమవారం రోజు సరస్వతి పూజ చేసుకున్నాము. మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పెట్టుకున్నాము. ఈరోజేమో నూట ఎనిమిది ప్రసాదాలు మహానైవేద్యం పెట్టడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాన్ని చాలా గొప్పగా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. దాదాపు లక్ష రూపాయలు వ్యయం చేసి ఇక్కడ మేము అన్నదానాన్ని నిర్వహించుకుంటాము. కానీ ఈ సంవత్సరం ఖమ్మంలో భారీగా వరదలు రావడం వల్ల ఆ వరద ముంపుకి గురైనటువంటి ప్రజలకి ఇక్కడ అన్నదానంకి ఖర్చు అయ్యేటువంటి దాదాపు లక్ష రూపాయలని వాళ్ళకి విరాళంగా ఇవ్వడం జరిగింది. దానికి కలెక్టర్ గారు ఎంతో ప్రశంసించడం జరిగింది. దా దానికి మేమందరం కూడా చాలా గర్విస్తున్నాము అవకాశం మాకు దక్కినందుకు. ఇక్కడ ఇప్పుడు లడ్డు వేలం పాట కూడా ఉంటుందండి. అది అయిపోయిన తర్వాత శుక్రవారం రోజు కుంకుమ పూజ కూడా పెట్టుకుంటున్నాము. అలాగే సోమవారం నాడు గణపతి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. అది కూడా చాలా కోలాహలంగా కోలాటాలతోని బతుకమ్మ పాటలతోని చాలా ఆడంబరంగా జరుపుకుంటామండి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా చాలా యాక్టివ్గా అందులో పార్టిసిపేట్ చేస్తారండి.
నా పేరు నిర్మల అండి. మేము శ్రీకృష్ణనగర్ కనాపురం శ్రీకృష్ణనగర్ బోర్డు నుంచి ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి వార్షికోత్సవాలు జరుపుకుంటామండి. ఈరోజు నూట ఎనిమిది రకాల పిండి వంటలు, రేపేమో దీప పూజ, శుక్రవారం ఏమో కుంకుమ పూజ, ఇట్లా చాలా ఘనంగా అన్నదానం కూడా మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఆ డబ్బులు ఈసారి వరద బాధితులకి మొన్న కలెక్టర్ కూడా అందజేసామండి. ఇట్లా మమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఆ వరద బాధితులకు సాయం చేయాలని కోరుకుంటున్నామండి. Thank you.
నమస్కారం అండి. నా పేరు రమ. నేను ప్రశాంత్ ప్రశాంతి నగర్ టూ నెంబర్ శ్రీకృష్ణ గుడి నడు రోడ్లో ఉంటాము. ఈ గణేష్ ఉత్సవాలు ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుపుకుంటామండి. ఈ సంవత్సరం జరిగినటువంటి గణేష్ ఉత్సవాల్లో భాగంగా మొన్న వరద బాధితులకు వద వరద బాధితులకు కూడా మేము సహాయ నిధి కింద లక్ష రూపాయల దాకా డొనేట్ చేసామండి. భగవంతుడు పాపం వాళ్ళని చల్లగా కాపాడాలని కోరుకుంటున్నానండి. ఇవాళ కార్యక్రమంలో భాగంగా నూట ఎనిమిది మహా నైవేద్యంగా భగవంతునికి నూట ఎనిమిది రకాల ప్రసాదాలు సమర్పించాము. చాలా సంతోషంగా ఉందండి. కాకపోతే ఈ వరదలు రావడం వల్ల చాలా కొద్దిగా బాధగా ఉంది. పాపం వాళ్ళు కూడా మనలాగే జరుపుకుంటే బాగుండేది, కానీ భగవంతుడు అన్ని సమయాల్లో ఒకే విధంగా ఉన్నాడు కదండి. ప్రకృతికి మనం కూడా సా జాగ్రత్తగా కాపాడుకోగలిగితే ఇలాంటి వాటిని నివారించడానికి కొంచెం మన వంతు సాయంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ధరణిని కాపాడుకోవాలని కోరుకుంటున్నానండి. ఈ కాలుష్యం వల్ల మనం పిల్లలకి నేర్పించుకోవాలి. నాకైతే చాలా బాధగా ఉందండి. సరే, ఇక భగవంతుడి దయ, వాళ్ళని కూడా చల్లగా కాపాడాలని కోరుకుంటున్నానండి. అంతే, నమస్కారం.
హలో, నమస్తే అండి. మేము ప్రగతి నగర్ శ్రీకృష్ణ గుడి నగర్ దగ్గర త్రీ ఇయర్స్ నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ కూడా రోజు ఒక కార్యక్రమం లాగా చేసుకుంటాము. మొన్న మండే ఏమో సరస్వతి పూజ, ట్యూస్డే ఏమో హనుమాన్ చాలీసా, వెనస్డే వినాయకుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు వన్ నాట్ ఎయిట్ ఐటమ్స్ తోటి ప్రతి మహిళకి ఫోన్ చేసి పలానా ఐటెం తేవాలి అనగానే ఉత్సాహంతో ముందుకొచ్చేసి ప్రతి ఒక్కరు పాల్గొని తీసుకొని వస్తారండి. ఒక్క ఫోన్తో చాలు, మహిళ తీసుకొని వచ్చేస్తుంది ఆ ప్రసాదాన్ని. ఎక్కడి నుంచైనా ఎలా అయినా కష్టపడి తయారు చేసైనా తీసుకొని వస్తుంది. అవన్నీ ఇక్కడ కలిపేసి పెట్టేసేసి దాన్ని మళ్ళీ అందరికీ ఆపోజిట్గా ఎవరు తెచ్చింది వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఏ చేతికి ఏదో వస్తే అది డిస్ట్రిబ్యూట్ చేస్తాము. తర్వాత థర్స్డే రోజు వచ్చేసి దీపాలంకరణ, పల్లకి సేవ చేస్తాము. ఫ్రైడే వచ్చేసి కుంకుమ పూజ, సాటర్డే ఏమో లడ్డు పాట అవన్నీ చేస్తాము. ఇంకా సండే క్యాజువల్గా ఏమైనా గేమ్స్, పిల్లలు నాట్యాలు అవి చేస్తారు. మండే వచ్చేసేసి ఘనంగా, చాలా ఘనంగా నిమజ్జనం చేసుకుంటామండి. Thank you.
అండి లింగయ్య, ప్రశాంతి నగర్. ఇది మూడో సంవత్సరం విఘ్నేశ్వరుడు పెట్టుకోవటము.
ఫ్రెండ్స్ వస్తున్నారు ఎవరన్నా?
మూడో సంవత్సరం మంచి ఘన విజయంగా చేసుకుంటున్నాం.
ఎవరన్నా వస్తున్నారా?
ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు, ప్రతి సంవత్సరం భోజనాలు, ఆ భోజనాలు చేసుకునేవాళ్ళం. ఈ సంవత్సరం వరద బాధ్యుల గురించి భోజనాలు బంద్ చేసుకొని వాళ్లకు విరాళంగా ఒక లక్ష రూపాయల్ని మా ప్రశాంత్ నగర్ తరపున విరాళం తీసుకుపోయి కలెక్టర్ గారికి అందజేశాము. ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః. నుదుట కుంకుమ రవిబిందముగా, కన్నుల నిండుగా కాటుక వెలవగా, కాంచనహారము గల్లున మెరవగా, పితంబరములు శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీరావమ్మ. నిండు కరములు బంగారు గాజులు ముద్దులొలకగా, పాదముల మువ్వలు గల్లు గల్లు మని సవ్వడి చేయగా, సౌభాగ్యమంతుల సేవలందగా, సౌభాగ్య లక్ష్మీరావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివి, కమల సానవై కరుణ నిండగా, కనక వృక్షంబు కురిపించ తల్లివి, సౌభాగ్య లక్ష్మీరావమ్మ. జనకరాజుని ముద్దుల కోమరిత రవికుల సోముని రమణి రమణివై సాధుజనుల పూజలందుకొని శుభములని చెడి దీవెనలీయగా, సౌభాగ్య లక్ష్మీరావమ్మ. కుంకుమ శోభిత పంక్షలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన సౌభాగ్య లక్ష్మీరావమ్మ. సౌభాగ్యములు బంగారు తల్లి పురందర విట్టలు పట్టపురాణి, శుక్రవారము పూజలందుకొన సాయంకాలము శుభగడియలుగా, సౌభాగ్య లక్ష్మీరావమ్మ. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అందరికీ నమస్కారం. నా పేరు లాలయ్య. ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకోవడం ఇది మూడవ సంవత్సరం.
ప్రతి సంవత్సరం ఈ గణేష్ ఉత్సవాలను అందరి భక్తుల సహకారంతో రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ కుంకుమ పూజలు, తర్వాత ప్రార్థనలు, తర్వాత నూట ఎనిమిది ప్రసాదాలతోటి స్వామివారికి నివేదన జరపడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున జరిగేది ఎప్పుడు, అది కూడా అన్ని చోట్ల డే టైంలో పెడతారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే రాత్రిపూట భోజనాలు ఏర్పాటు చేసేవాళ్ళం. దాదాపు రెండు వేల మందికి అందరికీ భోజనాలు ఏర్పాటు చేసేవాళ్ళం. ఈ సంవత్సరం ఇదే టైంలో వరదలు రావటం వల్ల ఎక్కువ మంది జనంకి ఇబ్బందులు పడుతున్నప్పుడు మనం ఏదో రకం ఇదైనా అన్నదాన కార్యక్రమం అది కూడా ప్రజలకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ కార్యక్రమం అందరూ కూర్చొని కమిటీ మెంబర్స్, ముఖ్యంగా మహిళా సోదరులందరూ కూర్చొని బాగుంటుందని చెప్పేసి వాళ్ళకి విరాళంగా కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది వరద బాధితులకి. అట్లాగే దేవుడి ఆశీస్సులు బాగా ఉండి అందరూ సుఖ సంతాలతోటి సుఖ సంతోషాలతోటి భోగభాగ్యాలతోటి వర్ధిల్లాలని ఉండేటట్టు చూడమని గణేషుని ప్రార్థిస్తూ జై గణేష్.
నా పేరు వీరభద్రరావు తుల్లూరి. ఇక్కడ గత మూడు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా ఈ యొక్క వినాయక నిమజ్జనోత్సవము చాలా ఉత్సాహంగా జరుగుతుంది. ఈ కమిటీ వాళ్ళు కూడా ఇక్కడ చాలా కష్టపడి ఈ టెంట్ వేసే కాడ నుంచి విగ్రహాన్ని తీసుకురావటము, తర్వాత ఇక్కడ ప్రజలందరికీ వివరించడము, ప్రతిరోజు కూడా చక్కటి కార్యక్రమాలు చక్కటి కార్యక్రమాలతోటి ప్రతిరోజు ఒక నూతన ఉత్సాహంతో కొత్తదనంతో ఈ భక్తులందరినీ ఆకర్షించే విధంగా చ చక్కగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. నిన్న కూడా ఒక అరవై డెబ్బై మంది చిన్న విద్యార్థులకు సరస్వతి పూజ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా నూట ఎనిమిది పలహారాలతోటి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు పాల్గొన్నారు. తర్వాత ఈరోజు పూజలైన తర్వాత ఈరోజు లడ్డు వేలంపాట కూడా ఉంటుంది. ఈ లడ్డు వేలంపాట కూడా చాలా ఉత్సాహంగా ఒక ఇంట్రెస్ట్ తోటి జరుగుతూ ఉంటుంది, పోటీ ప్రపంచంలో జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఈ సంవత్సరం వచ్చినటువంటి ప్రకృతి వైపరీత్యాల వలన నష్టపోయినటువంటి ప్రజలకి కానుకగా లక్ష రూపాయలు వాళ్ళకి ప్రజల సౌకర్యార్థము పంపించడం జరిగింది. అదొక ముఖ్య కార్యక్రమం ఈ సంవత్సరం తీసుకోవటం జరిగింది. కాబట్టి ఇది ఈ విధంగా ఉత్సాహంగా పెద్ద ఎత్తున సంబరాలతోటి జరుగుతున్న కార్యక్రమం కాబట్టి దీంట్లో చాలామంది భక్తులు విపరీతంగా పా పాలు పంచుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా గణేశుడు చక్కటి ఆయురారోగ్యాలు, తర్వాత భోగభాగ్యాలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. జై భోలో గణేష్ మహారాజుకి జై, భోలో గణేష్ మహారాజుకి జై.
సతీష్ రెడ్డి. మనం గత రెండు సంవత్సరాల నుంచి ఏ విధంగానైతే వినాయకుడిని పెట్టుకుంటున్నామో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ వినాయకుడిని మనం నిలుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం విరాళాలు ఇచ్చినట్టుగానే భక్తులు ఈ సంవత్సరం కూడా విరాళాలు మనకు సమర్పించినారు. ఆ విరాళాలు మనం ఎప్పుడైతే అన్నదానానికి యూజ్ చేస్తున్నామో గత రెండు సంవత్సరాల నుంచి, ఈసారి కూడా అదే విధంగా మనం అన్నదానం పెట్టకుండా ఒక మంచి ఆలోచన చేసి వాటిని తీసుకుపోయి మన వరద బాధితుల సహాయార్థం అడిషనల్ కలెక్టర్ గారికి సమర్పించినాము. ఇది గొప్ప కార్యక్రమము. ఏ డివిజన్లో కూడా చేయకుండా మన దగ్గర వినాయకుడి దగ్గర చేసినాం. దీనికి మనం అందరం సంతోషపడాలి. జై బోలో గణేష్ మహారాజ్కి.
ఓకే, నా పేరు వన్నాపురం వెంకటేశ్వర్లు. ఇక్కడ ఈ గణేష్ నిమజ్జ ఈ గణేష్ ఉత్సవాలు ఇది మూడో సంవత్సరం. మంచిగా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. ఇలాగనే ఎక్కువ సంవత్సరాలు చేసుకోవాలని మేము అనుకుంటున్నాం. అలాగే మన వరద బాధితుల కోసం అందరూ విరాళాలు సేకరించి లక్ష రూపాయలు బహుమతిగా ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై బోలో భారత్, జై బోలో భారత్ మాతకి జై, జై బోలో.
ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం నూట ఎనిమిది ప్రసాదాలు నైవేద్యం సమర్పించినటువంటి కార్యక్రమం మనం చూసాం. మనం గతం చూసిన విజువల్స్ చూస్తూనే ఉన్నారు కదా. సో అదేవిధంగా ఈరోజు స్వామివారికి అంటే ఎప్పుడెప్పుడా గణపతికి పూజిద్దాం, ఎప్పుడెప్పుడు ఆరాధిద్దాం అనేటువంటి రోజు మనకి వచ్చేసింది. అదేవిధంగా చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ విఘ్నేశ్వరునికి పూజాది కార్యక్రమాలు చేపడుతుంటారు. అంటే అదే నవ నవరాత్రి ఉత్సవాలు అనేది చాలా ఘనంగా నిర్వహిస్తుంటారు. వీరు గత మూడు సంవత్సరాలుగా నిర్విరామంగా ఉన్నటువంటి ఆ విఘ్నేశ్వరి యొక్క ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతోటి వారు నిర్వహించేటువంటి పూజాది కార్యక్రమాలు రోజు రోజు ఇంకా అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో ప్రజలు కూడా అంతే అదేవిధంగా సహసహకారాలు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో వారు కూడా ఉండాలనే ఈ కార్యక్రమాలు చేపడుతుంటారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఈ ఉత్సవ కమిటీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వారు గత వారం రోజుల క్రితం వచ్చినటువంటి వరద ప్రాంతాలకు వరద బాధితులైనటువంటి వారికి వారి సహాయార్థంగా వారి ఉత్సవ కమిటీ వారందరూ ఒక నిర్ణయం తీసుకొని వారికి khammam కలెక్టర్ సహాయ నిధికి లక్ష రూపాయల డొనేషన్ కూడా వారు ఇచ్చున్నారు. అదేవిధంగా ఇలాంటి విపత్కరమైన పరిస్థితులు అంటే పండగ వాతావరణం ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే మనమే కాదు మనం మిగతా వారు అంటే వరదకి గురైనటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి చూసి వారందరూ ఒక నిర్ణయం తీసుకొని మనతో పాటు వాళ్ళు కూడా మనదే మన వాళ్ళే కదా, మానవ సేవ మాధవ సేవ అనుకుంటూ వాళ్ళు వాళ్ళ వంతుగా వారికి ఆర్థిక సహాయం అంటే ఒక లక్ష రూపాయల సహాయాన్ని కలెక్టర్ సహాయ నిధికి వారు అందించడం కూడా జరిగింది.
విధంగా ప్రతి సంవత్సరం కూడా వీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అంటే దాదాపు ఒక రెండు వేల మంది ప్రజలకి అన్న వితరణ కార్యక్రమాన్ని కూడా చేపడుతుంటారు. కానీ ఈ వరద ముంపు ప్రభావం వల్ల వారు ఆ యొక్క కార్యక్రమాన్ని విరమించుకొని ఆ ఎవరైతే వరద బాధితులు ఉన్నారో ఆ వరద బాధితులకి సహాయం మనం అందించాలనేటువంటి దృక్పథంతో వారు ఒక లక్ష రూపాయలు అంటే khammam పట్టణంలో ఎక్కడ ఎవరు కూడా చేయలేనటువంటి ఒక సహాయాన్ని వారి ద్వారా వరసిద్ధి వినాయక ఒక ఉత్సవ కమిటీ వారు అందరూ ఏకతాటిగా ఏక నిర్ణయం తీసుకొని లక్ష రూపాయలు వారికి సహాయ కలె khammam కలెక్టర్ సహాయ నిధికి వారు అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ మహిళా సభ్యులు కూడా ఉన్నారు. వారు నిర్వహించేటువంటి పూజాది కార్యక్రమాలు, స్వామివారికి సమర్పించేటువంటి నైవేద్యాలు, అంటే వారు రోజు రోజు ఏ చేసే చేపట్టేటువంటి పూజాది కార్యక్రమాల్ని వారి మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో అండి, నా పేరు Saritha, Krishnagudi Nagar Prashanti Nagar two road number two అండి. ఇక్కడ గణేష్ ఉత్సవాలు వరసిద్ధి వినాయక స్వామి గణేష్ కమిటీ తరపు నుంచి వరసిద్ధి వినాయక ఉత్సవాలు జరుగుతాయండి. ప్రతి సంవత్సరం జరుపుకున్నాం. ఇది మూడవ వార్షికోత్సవం. సో మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు బుధవారం రోజు నూట ఎనిమిది ప్రసాదాలతో మహా నైవేద్యం నిర్వహించడం జరిగింది. చాలా మహిళలందరూ కూడా ఫోన్ కాల్ తోటే ప్రసాదాలు తీసుకొచ్చేసి చాలా ఘనంగా నిర్వహించడం జరిగిందండి.
అంటే స్వామివారికి రోజు పూజాది కార్యక్రమాల్లో అంటే ప్రత్యేకతగా ఏమన్నా నిర్వహిస్తుంటారా?
రోజు కూడా రోజుకొక కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము. నిన్న మంగళవారం రోజున సరస్వతి పూజ జరుపుకోవడం జరిగింది. సుమారుగా డెబ్బై ఎనభై మంది పిల్లలు కూడా ఆ పా ప్రోగ్రాంలో పాల్గొన్నారండి.
అంటే మీ స్వామివారికి అంటే ఇక్కడ అన్న ఇక్కడ ఉన్నటువంటి మహిళా వాళ్ళందరూ సభ్యులందరూ ఉన్నారు కదా, కుంకుమార్చన పూజలు అలాంటి కార్యక్రమాలు కూడా చేపడుతుంటారు.
ఆ, అది ఫ్రైడే రోజు జరుగుతుందండి. థర్స్డే రోజు వచ్చేసేమో దీపాలంకరణ, స్వామివారికి పల్లకి సేవ ఉంటుంది. ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి ప్రతి ఒక్క ఒక డోనర్ ఉంటారు. దా దానికి సంబంధించిన వాటిని అందించడం. దీపాలంకరణ అంటే ఆయిల్, మొత్తం ఆయిల్ వాళ్ళే ఇస్తారనమాట. కుంకుమార్చన అనుకోండి, గిఫ్ట్స్ ఏమో మేము మేము ప్రొవైడ్ చేస్తుంది, కమిటీ ప్రొవైడ్ చేస్తుంది. కుంకుమ, పసుపు, అలా గాజులు, జాకెట్ ముక్కలు అవి ప్రతి ఒక్క మహిళ అనమాట, నేను ఇస్తాను నేను ఇస్తానని ముందుకు వచ్చేసేసి చేస్తారు.
అంటే స్వచ్ఛందంగా స్వామివారి పూజాది కాంకేర్యాల కోసం అని చెప్పేసి స్వచ్ఛందంగా వారు వచ్చి మీకు అందిస్తూ ఉంటారు, సహాయ సహకారాలు అందిస్తుంటారు.
అవును.
ఇంకా ఇంకా అంటే ఇతరత్ర కార్యక్రమాలు ఏమైనా చేపడుతుంటారు మీ ఉత్సవ కమిటీ ద్వారా?
అన్నదానం.
మొన్న అంటే ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటామండి. బా దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా లక్ష రూపాయలు కలెక్ట్ అయినాయండి. అంటే ఒక ఒక దాత ఇరవై ఐదు వేలు అన్నదాన అన్నదానంకి ఇచ్చారు, ఒక దాత పదిహేను వేలు ఇచ్చారు. మిగతా అమౌంట్ కమిటీ సభ్యులు మొత్తం ఒక లక్ష రూపాయలు కలెక్ట్ చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగిందండి. ఈ మధ్య khammam లో వరద బాధితులు సహాయం కోసం ఇచ్చారండి. వాళ్ళకి హెల్ప్ చే చేద్దామని అన్నదానం అంటే ఇంకా మామూలుగా ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది. సరే, అది ఎందుకు అని కొత్తగా అంటే వాళ్ళకి అన్నం పెట్టిన వాళ్ళం అవుతామని కమిటీ సభ్యులందరూ నిర్వహి నిర్ణయించుకొని ఇవ్వడం జరిగిందండి. కలెక్టర్ గారు కూడా బాగా అప్రిషియేట్ చేశారు.
ఓకే ఓకే అంటే వరద వచ్చినటువంటి తీవ్రత, అక్కడ ఉన్నట్టు వరద బాధితుల్ని మీరు కలించిపోయి అంటే మీ మీ వంతుగా అంటే ఉత్సవ కమిటీ ద్వారా చేయాలనేటువంటి దృక్పథంతో మీరు ముందుకొచ్చి ఇక్కడ లక్ష రూపాయలు అనేది డొనేట్ చేశారు. మంచి నిర్ణయం అండి. ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఇంకేమన్నా చేపడుతున్నారు?
ఇంకా ఏమంటే మెయిన్గా అందరూ చూసేది నిమజ్జనం అండి. అది చాలా గ్రాండ్గా ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అనేసి కమిటీ మన మా హస్బెండ్ నవీన్ గారు ఏం చేస్తారంటే డప్పులు మణుగూరు నుంచి తీసుకొస్తామండి. కోలాటం వాళ్ళు లేడీస్కి ఒక గ్రూప్ ఉంటుంది కదా, వాళ్ళు అసలు వాళ్ళని ఆపేసేసి మా మహిళలే కోలాటం వేస్తారండి. ఇంకా అలా బాగా గ్రాండ్గా ఈవినింగ్ వరకు సెలబ్రేట్ చేసేసుకొని మళ్ళీ ఆ రోజు వాళ్ళు మళ్ళీ వెళ్ళి లంచ్ అవి ప్రిపేర్ చేయలేరు కాబట్టి ఫ్యామిలీ మొత్తానికి ఇక్కడే లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తాం మేము. అంటే ఇంకా ఇంకా ఆ రోజంతా రిలీఫ్గా ఉండడం కోసం అని చెప్పేసి సో ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసేసి ఫుడ్ తీసుకొని వెళ్తారండి హ్యాపీగా.
అదేవిధంగా శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ నవీన్ గారు ఉన్నారు, మరియు వారి సభ్యులు కూడా ఉన్నారు. నవీన్ గారితో మాట్లాడి వారి స్పందనను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ వినాయక చవితి చేద్దామనే ఆలోచన మాకు జనరల్గా మా బజార్లో ఏ కార్యక్రమం ఎవరింట్లో ఉన్నా కానీ అందరం ఇట్లే కలిసి పని చేసుకునేది. ఫంక్షన్లు కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే ఇది కార్తీక మాసంలో వనభోజనాలు ఇట్లాంటివన్నీ చేసేది. ఈ కాన్సెప్ట్లోనే ఒకసారి అందరం ఇట్లున్నప్పుడు మనం ఇది ఒకటి చేసుకుందాం మంచిగానే ఆలోచన చేశారు. దాంతో మనం మొదటి సంవత్సరం ప్రారంభించాం, ఘనంగా చేశాం. ఆ తర్వాత రెట్టింపు ఉత్సాహంతో ఇంకా బాగా చేశాం. ఈసారి కూడా మూడోసారి చేద్దాం, ఘనంగా నిర్వహిద్దాం అనుకున్నాం. ఆ రకంగానే పోతున్నాము. ఆ సందర్భంలో అన్నదానం అనే కార్యక్రమాన్ని చేసే మూమెంట్లో వరదలు ఇవి రావటం వల్ల ఒక ఆలోచన వచ్చింది. మనం ఎప్పుడు చేసుకుంటూ ఉన్నాం కదా, మన పక్క కాలనీలో పక్క బజార్లో మన మన khammam టౌన్లో ఉన్న వాళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మనం అన్నదానం చేయకుండా ఒక లక్ష రూపాయలు విరా ఖర్చు అయ్యేదో వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాం. ఆ ఇదితోని మనం మీ మీడియా ద్వారా మేమందరం అనుకుని కాలనీ వాసులం అనుకొని కలెక్టర్ గారికి ఒక ప్రతి ఒక్కరూ హర్షించారు. ఇప్పుడు మనం కలిసిన వాళ్ళు ఇట్లా మనం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇక ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి మేము ముందుకు వస్తాం.
రూపల్లి రాఘవ అండి. మా ప్రశాంత్ నగర్ టూలో ములగుండ్ల నవీన్ అన్న సహకారంతో మేము ఇది మూడోసారి చేస్తున్నాం వినాయకుడిని. రెండుసార్లు అన్నదానం చాలా గట్టిగా చేసినాం బాగా. అంటే మా దగ్గర మూడు నాలుగు వేల మంది ఈజీగా వచ్చేవాళ్ళు. ఈసారి మేము బయట ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి అంతమందికి పిలిచి భోజనం పెట్టే బదులు వరదలు వచ్చి మన చుట్టుపక్కల వాళ్ళు మన అన్నతమ్ములు ఇంతమంది ఇబ్బంది పడుతుంటే మనం ఇట్లా చేసుకోవడం కరెక్ట్ కాదని అన్న ఒక ఉద్దేశం చెప్తే అందరం సరే అని చెప్పేసి ఒక సహకారం ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాం. నిత్యావసరాలు లాంటివి పంపిణీ చేద్దామంటే అందరూ మళ్ళీ అక్కడికి వెళ్ళడం రావడం ఇబ్బంది ఎందుకని చెప్పి ఓ లక్ష రూపాయలు చెక్కు తీసుకెళ్ళి కలెక్టర్ గారికి ఇద్దామని ఓ థాట్ వచ్చింది అన్నకి. దాన్ని అన్న చెప్పిన వెంటనే అందరూ ఒప్పుకున్నారు. వెళ్ళి మధుసూదన్ గారు అడిషనల్ కలెక్టర్ గారిని కలిసేసి ఆ లక్ష రూపాయలు ఇచ్చేసి వచ్చాం. ఇది చేసినందుకు మా కాలనీ వాసులందరూ మమ్మల్ని చాలా బాగా చేశారని చెప్పారు. మమ్మల్ని చూసి ఇంకో నలుగురు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారని, ఇంకా ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు మేము కూడా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గంధసిరి వీరభద్రం అండి. ఇక్కడే ఉంటుంటాము. మరీ ముఖ్యంగా మా కాలనీకి సంబంధించి మేము వరసిద్ధి వినాయక కమిటీ అనేది ఫామ్ చేసేసుకొని ఇది థర్డ్ ఇయర్ అవుతుంది. ఈ మూడో సంవత్సరం కూడా మేము వినాయక ఉత్సవాలని చేసుకోవడం జరిగింది. మాకు ఇక్కడ కాలనీలో ఒక పెద్దన్న పాత్రగా మాకు ఒక తల్లిదండ్రుల వల్లే మాకు అన్ని విషయాల్లో చేదోడు ఆదోడుగా ఉంటున్నటువంటి మా మూలగుండ్ల నవీన్ అన్న, రజనీప్రియ గారి దంపతుల ఆధ్వర్యంలో మేము అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా గతంలో కరోనా వచ్చిన సమయంలో కూడా అనేక మందికి హెల్ప్ఫుల్గా వీళ్ళ ఆధ్వర్యంలో మేము చేయటం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్ష్యాలు కూడా చాలా ఉన్నాయి. మేము చాలా హెల్ప్ఫుల్గా చేశాము. మా ఈ రకంగా ఒకరికొకరికి ఆపదలు వచ్చినప్పుడు అండదండగా ఉండటమే కాకుండా ఆధ్యాత్మికత విషయంలో కూడా మేము అందరం కలిసి కార్తీక మాసంలో కానీ ఇట్లా అన్ని విధాలుగా చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ మన గణపతి ఉత్సవాలు జరుపుకునే సందర్భంలో ఈ మూడో సంవత్సరంలో ఉత్సవాలు జరుపుకుంటూ అన్నకి ఒక థాట్ రావడం జరిగింది విభిన్నంగా. ఈ థాట్కు అనుగుణంగా మనం floods లేవు మన దగ్గర, అంతా సక్రమంగానే ఉన్నాం, మన తినడానికి అంతా జా మంచిగానే ఉంది కాబట్టి మనం అన్నదానం ఇక్కడ చేయటం వల్ల అంతా అందరికీ చేరుతుందో లేదో అన్న ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నదానం చేరాలనే ఒక ఉద్దేశంతోనే మా వరసిద్ధి వినాయక కమిటీ కానీ పెద్దలైనటువంటి అన్నగారు రజనీప్రియ అక్కగారు ఆధ్వర్యంలో మేము ఆలోచించి అన్నకు ఒక థాట్ రాగానే దాన్ని అమలు పరిచేసేసి అందరితో కూర్చొని మాట్లాడుకున్న నెక్స్ట్ హాఫ్ అన్ అవర్లోనే మాట్లాడిన హాఫ్ అన్ అవర్లోనే వెళ్ళేసేసి కలెక్టర్ గారికి విఆర్ఎం మీడియా ద్వారా మేము చెక్ ఇవ్వటం అనేది జరిగింది. ఇందుకు మాకు సహాయ సహకారాలు విఆర్ఎం మీడియా వారు కూడా అందించారు. వారికి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న మరీ మరీ ముఖ్యంగా చాలా thank you అన్న. ప్రతి ఒక్కటి కాలనీలో ఒక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అన్నిటినీ అందరినీ కలుపుకొని అంతా మనమే అని చెప్పేసి అని ఆ వెళ్ళే హృదయము మీలో మీ దంపతులలో ఉందన్న. ఆ భగవంతుడి ఆశీస్సులు, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఎప్పుడూ మీకు మీ కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ మీ చల్లని ఆశీస్సులతో మేము ఇక్కడ చక్కగా చల్లగా ఉంటామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, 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 బోలో గణేష్ మహారాజ్ కే.
జై, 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 జై. ఇదండి విఆర్ఎం మీడియా దర్శనం ప్రోగ్రాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం మీడియా దర్శనం ప్రోగ్రాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై బోలో గణేష్ మహారాజ్కి.